సాయంత్రం నాలుగు గంటలవుతోంది. ఈరోజు డేవిడ్ పుట్టినరోజు. కనీసం ఈరోజు డేవిడ్ సమాధిని చూసొద్దామని బుద్ధి పుట్టింది రాబర్ట్కి. అంతకన్నా తనేం చేయలేడు. పద్దెనిమిదేళ్లు నిండిన కొడుకు, అది తను కొనిచ్చిన కైనెటిక్ హోండా కారణంగా చచ్చిపోయాడు. అంతేకాదు, తను దూరమైపోవడమే కాకుండా రూబీని కూడా దూరం చేశాడు. సరేలే, తనకు మిగిలిందల్లా ఈ ఒంటరితనం. కనీసం పుట్టినరోజు నాడు కొడుకు సమాధి దగ్గర ఓ రెండు నిమిషాలు కూర్చోకపోవడం ఏంటి అనుకుంటూ నెమ్మదిగా సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చికి బయలుదేరాడు రాబర్ట్. చర్చి చేరకుండానే దూరం నుండి నున్నగా మెరుస్తూ కనిపిస్తోంది డేవిడ్ సమాధి. తనకింత డబ్బుంది, ఏం లాభం, కొడుకు అలా చచ్చిపోయాడు, భార్య విడాకులు తీసుకుంటోంది అనుకుంటూ సమాధిని చేరి చేతులతో ఆ నున్నటి డోలరైట్ బ్లాక్స్ని రాయడం ప్రారంభించాడు. తన కొడుకు సమాధి కోసం ప్రత్యేకించి రెండడుగుల ఘనాకారపు పాలిష్డ్ బ్లాకు గ్రానైట్ని ఖమ్మం నుండి తెప్పించాడు. ఆ చర్చికే అది ఒక గుర్తులా ఉంది. దూరం నుండి కూడా అది కనిపిస్తూ ఉంటే తనకు డేవిడ్ను చూసినట్లుంది. అంతకు మించి తనేం చేయలేడు కదా. అలా ఎంతసేపు కూర్చున్నాడో తెలీదు. డాడీ అంటూ పిలుపు వినిపించేసరికి తలెత్తి చూశాడు. డేవిడ్, హ్యాపీ బర్త్డే అన్నాడు ఏడుపును దిగమింగుకుంటూ. డాడీ తనకంతకన్నా మరేం మాటలు రావన్నట్లు డాడీ డాడీ అంటున్న కొడుకును చూసి మరేం మాట్లాడలేక కొడుకుని అలాగే వదిలేసి ఇంటివైపు బయలుదేరాడు. తను డేవిడ్కేం చేయలేడు. ఈ పిశాచ రూపంలో తిరగడమైనా ఆగేటట్లు చేయలేడు. శాంతి లేకపోయిన జీవులే అలా తిరుగుతాయంటారు. డేవిడ్కి తను శాంతినివ్వలేడు. అలాగని ఊరుకోను లేడు. ఈ విషయం అందరికీ చెప్పుకుని ఏడవడానికైనా తనకు అవకాశం లేదు అనుకుంటూ డాడీ డాడీ అంటూ డేవిడ్ పిలుస్తున్నా వినకుండా నడుస్తున్నాడు రాబర్ట్. నిన్నటి అనుభవం తలుచుకుంటే భయం వేస్తోంది శ్రీనాథ్కి. సినిమాల్లో రేప్ సీన్లు చూశాడు. మగవాడు స్త్రీని రేప్ చేయడమే కానీ ఇలా ఎక్కడా జరుగుండదు. ఏమో, హైదరాబాద్ ఉమెన్స్ కాలేజీలో ఒకటి రెండు కేసులు జరిగాయంటారు. ఎంతవరకు నిజమో. అయినా తనెంత ప్రయత్నించాడు, ఎంత విదిలించుకున్నాడు. ఇందిర నిజంగా సినిమా చూసినట్లు చూసుంటుంది. ఎంత అసహించుకుందో. కానీ యామిని స్పర్శే తనిప్పుడు భరించలేకపోతున్నాడు. ఇంతకుముందు ఎంత తపించిపోయేవాడో ఆ స్పర్శ కోసం. యామిని సున్నితంగా తన చేతులు తోసేసేది. అంత వెర్రిగా ఎక్కడున్నాడు అని నా ఆలోచించకుండా యామిని స్పర్శను కోరిన తనే అలా ఎందుకు గింజుకున్నాడు? నిన్న ఇందిరుందనా? ఇందిర ఉందనే ఆలోచన అంతా అయిపోయిన తర్వాత కానీ తనకు రానేలేదు. యామిని చచ్చిపోయిందని తనకు తెలుసు కాబట్టి కాదు, ఆ స్పర్శ వల్లే తెలిసింది యామిని దెయ్యమని. ఆ స్పర్శలో ఆ స్థితిలో ఇంకో ఐదు నిమిషాలు ఉండుంటే తన శరీరం గడ్డకట్టుకుపోయి తను చచ్చిపోయి ఉండేవాడు. అంత చల్లగా ఉందా స్పర్శ. కనీసం కామోద్రేకంలో శరీరం వెచ్చగా అవుతుంది. భరించలేనంత వేడిగా అవడం తనకు అనుభవం ఉంది. కానీ దానికి వ్యతిరేకంగా అంత చల్లగా కారణం ఏంటై ఉంటుంది ఆ స్పర్శ? అంత చల్లగా లేకపోతే తను యామినితో సంసారం చేయగలడా? అసంభవం. ఆ స్పర్శ యామిని స్పర్శ కాదు. ప్రబంధాలలో వర్ణించిన అతి మెత్తని స్పర్శలెందుకు పనికిరావు నీ స్పర్శ ముందు అని తను ఎన్నిసార్లు అనలేదు యామినితో.
యామిని స్పర్శలో మెత్తదనం అంటే సుకుమారత. సుకుమారత మాత్రమేనా? కాదు, అదేదో వర్ణించలేని తన్మయత. ఆ స్పర్శకు ఆ స్పర్శే సాటి. మరి నిన్నటి ఆ మృత్యుస్పర్శ? అది యామిని కాదు. యామిని కాకపోతే యామినిలా ఎందుకు కనిపిస్తోంది? చచ్చిపోయిన యామిని బూడిదైపోయిన శరీరాన్ని బ్రతుకున్నట్లు చూపించగల శక్తి ఎవరినో యామినిలా చూపించి తనని భయపెట్టకూడదా? కానీ తననెందుకు భయపెట్టాలి? ఈ యామిని ఎందుకు వస్తోంది? ఏం చేస్తే రాకుండా పోతుంది? అది తెలుసుకోవాలి. ఎలాగైనా ఈరోజు ధైర్యంగా యామినిని అడగాలి. పిరికివాడు రోజూ చస్తాడట, ధైర్యవంతుడు ఒకేసారి చస్తాడంటారు. రోజూ యామినితో నిన్నట్లా సంసారం చేయడం కన్నా ఒకేసారి చచ్చిపోవడం మంచిది. ఎలాగైనా ఇవాళ తేల్చుకోవాలి. తన ఆలోచనల్లో ఉన్న శ్రీనాథ్ కిర్రు కిర్రుమన్న శబ్దంతో ఈ లోకంలోకొచ్చాడు. మోమున మోమున చేర్చి నిన్ను ముద్దాడు కోరిక లేదు. యామిని వచ్చిందని అర్థమైంది. అమ్మయ్యా, అమలిన శృంగారమైతే కొంత నయం భరించొచ్చు అనుకున్నాడు. ఇంతకీ కారణం ఏంటే ఉంటుంది అనుకుంటూ కూర్చున్నాడు శ్రీనాథ్. ఒక్కసారిగా చెలివేయడంతో అర్థమైంది యామిని లోపలికొచ్చిందని. అయినా అటువైపు చూడాలనిపించలేదు. శ్రీనాథ్ I love you అనే మాట చాలా దగ్గర నుండి వచ్చేసరికి ఇంకా ఉండలేక అటు చూశాడు శ్రీనాథ్. యామిని మొహంలో ఏదో కొత్తదనం. ఈ మొహం నిజం యామిని మొహాన్ని ఇంకా దగ్గరగా పోలుంది. తేడా ఏంటో అర్థం కాలేదు శ్రీనాథ్కి. శ్రీనాథ్ I love you విని విని విసిగిపోయిన శ్రీనాథ్ షటప్ అన్నాడు చికాగ్గా, తను కూర్చున్న దగ్గర నుండి కదలకుండా. శ్రీనాథ్ save me. ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్. ఇంతకు ముందు ఎంతసేపు అది తప్ప మరో మాట తెలిసినట్లు మాట్లాడిన యామిని ఈ రోజేంటో కొత్త పదాలు మాట్లాడుతోందని ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్. అది నేను అడగాల్సింది, నీకేమైందని? ఆ ఏడుపు ఏడవలసింది నేను అన్నాడు విసుగుతో. శ్రీనాథ్ నన్ను రక్షించు, నన్ను విడిపించు. యామిని మొదటిసారి తెలుగులో మాట్లాడింది. విడిపించడం? ఆశ్చర్యపోయాడు శ్రీనాథ్. అంటే యామిని ఆత్మని ఎవరో బంధించారన్నమాట. నీకేమైంది? నిన్నెవరు బంధించారు? నువ్వు నాతో వచ్చేయ్, అంతవరకు నాకు శాంతి ఉండదు. గెటౌట్. నువ్వు యామినివి కావు. యామిని నన్ను చచ్చిపోమందు. నువ్వు నాతో వచ్చేయ్. అరిగిపోయిన రికార్డు మాటలు అనుకుంటూ పళ్ళు పటపటా కొరుక్కున్నాడు. శ్రీనాథ్ save me. శ్రీనాథ్కి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే యామిని ఈరోజు తనని బ్రతిమలాడుతోంది. అంతేకాకుండా ఈరోజు రేపు చేసే ఉద్దేశం లేనట్లుంది. పాపం నిలబడే ఉంది, కూర్చోమందామనిపించింది. వెంటనే గుర్తుకొచ్చింది తను మర్యాద చేద్దామనుకుంది దెయ్యానికని. తన ఎదురుగుండా నిల్చుంది Yamini. Please Srinath save me. ఇది వదిలేటట్లు లేదురా నాయనా, ఎలా వదిలించుకోవాలి అనుకుని. నిన్నెవరు బంధించారు? ఎలా విడిపించాలి? దానికి సమాధానం లేదు. Save me. ఒళ్ళు మండింది శ్రీనాథ్కి. నేనే నిన్ను సేవ్ చేయలేను, పోవతలకి అని పక్కకు తిరిగి పక్కనున్న పెయింటింగ్ని చూడడం ప్రారంభించాడు. శ్రీనాథ్ save me. ఇంతకీ నిన్నెవరు బంధించారు?
తన చెయ్యి బలవంతంగా పెయింటింగ్లో పడవవైపు వెళ్ళింది. యామినేం చేయలేదు. తను నిల్చునే ఉంది. అదే చూపు. చెప్పేదేదో తినగా చెప్పు, చిరాగ్గా అన్నాడు శ్రీనాథ్. నన్నిక్కడే బంధించారు. ఎక్కడా ఎక్కడా? ఈసారి తడబడ్డం, ఆశ్చర్యపోవడం, ఏం చెయ్యాలో తోచకపోవడం శ్రీనాథ్ని ఆవరించాయి. నేనక్కడే ఉన్నాను, సేవ్ మీ. ఎక్కడా? దానికో పేరుంటుంది కదా, నువ్వెక్కడ బంధించబడ్డావు? సైంధవలో. ఆ? చేతిలో పెయింటింగ్ నేల మీద పడిపోయింది. ఎక్కడా? సమాధానం ఇవ్వడానికి అక్కడ ఎవరూ లేరు. యామిని వెళ్ళిపోయింది. సముద్రం వైపు నుండి పాట వినిపిస్తోంది. ఆకులో ఆకునై. తల దిమ్మెక్కిపోయింది శ్రీనాథ్కి. యామినికి సైంధవకి సంబంధమేమిటి? ఎంత ఆలోచించినా తెలియడం లేదు. ఇందిరకి ఈ విషయం చెప్తే నమ్ముతుందా? నమ్మినా నమ్మకపోయినా తను చెప్పగలిగింది ఇందిరకి మాత్రమే. సాయంత్రం నాలుగయింది. నిన్న అనుకున్న ప్రకారం శ్రీనాథ్ ఇందిర వాళ్ళింటికి ఐదు గంటలకు వెళ్ళాలి. కానీ ఐదు గంటలకు వెళితే తనకు ఇందిరతో ఒంటరిగా మాట్లాడే టైం దొరకదు. ఎందుకంటే జగన్ రావు వచ్చేస్తారు. తను ఎలాగైనా ఇందిరతో నిన్న యామిని అన్న విషయం చెప్పాలి. ఎందుకు చెప్తే ఉపయోగం ఏంటి? ఇంతకీ ఇందిర నమ్ముతుందా? ఇవన్నీ ప్రస్తుతం ఆలోచించే స్థితిలో లేడు శ్రీనాథ్. ఎలాగైనా తన బాధ ఒకరికి చెప్పుకోవాలి. చెప్పుకునేందుకు దరిదాపుల్లో మరెవ్వరూ లేరు. ఇందిర నమ్మినా నమ్మకపోయినా తన మాట వింటుందని తెలుసు. అందుకే ఓ గంట ముందు బయలుదేరాడు శ్రీనాథ్. పెయింటింగ్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి పట్టుకున్నాడు. న్యూ కాలనీలో ఇందిర చెప్పిన ఆనవాళ్లను బట్టి ఇల్లు తేలిగ్గానే పట్టుకోగలిగాడు. కాలింగ్ బెల్ నొక్కి ఇందిర వాళ్ల అమ్మో నాన్నో వస్తే ఎలా పరిచయం చేసుకోవాలా అని ఆలోచిస్తున్న శ్రీనాథ్కి తలుపు తీసిన ఇందిర కనిపించింది. శ్రీనాథ్ ఇంత తొందరగా వస్తాడని ఊహించలేదు ఇందిర. పొడుగ్గా వేసుకున్న పైట ముందుకు తీసి దోపుకుంది. తలింకా దువ్వుకోలేదు. వంటింట్లోంచే వస్తోందని తెలిసే విధంగా చేతిలో ఉల్లిపాయ, కత్తి. గంట గంటన్నర నుండి ఏదో అలిసిపోతోందని తెలియజేయడానికి నుదుటి మీద రెండు మూడు చిరు చెమటబొట్లు చూస్తూ నిలబడిపోయాడు శ్రీనాథ్. మొదటిసారి యామినిని కలవడం గుర్తుకొచ్చింది శ్రీనాథ్కి. ఈ సహజ సౌందర్యంతో ఏదీ పోటీ రాదు. ఎంత మేకప్ చేసుకున్నా ఈ సౌందర్యం ముందు దిగదుడిపే అనుకుంటూ ఇంకా ఈ లోకంలోకి రాని శ్రీనాథ్ని చూసి ఈ మనిషి ఏంటి ఇలా చూస్తున్నాడు? తను భోంచేయడానికి పిలిచింది, కానీ తనని తినడానికి కాదే, అవకాశం ఇస్తే తినేసేటట్లున్నాడే అనుకుని ఏంటి నా మొహంలో దెయ్యాలాడుతున్నాయా అని అడుగుదామనుకుని అలా అడిగితే జడుసుకుంటాడని చిటికి వేసి ఏంటి ఆలోచిస్తున్నారు అంది ఇందిర. దాంతో ఈ లోకంలోకొచ్చిన శ్రీనాథ్, ఆహా, మీ అమ్మగారో నాన్నగారో వస్తే ఎలా పరిచయం చేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. గొప్ప ఆలోచనే. ఇంతకీ ఏమని పరిచయం చేసుకుందామనుకుంటున్నారు? ఆ ఏముంది, మామూలే, యాంటిక్ షాప్ ఓనర్ అని. అంటే ఇంకెవరైనా కనిపిస్తే పరిచయం మారిపోతుందా? దానికింత ఆలోచన ఎందుకు అంటూ అది అబద్ధమని తెలిసినా నిజమేంటో తను ఊహించగలిగినా ఊహించినట్లు తెలిసే అవకాశం ఇవ్వకుండా తన మామూలు ధోరణిలో మాట్లాడింది దారిస్తూ.
లోపలికొచ్చినా ఎవరూ కనిపించకపోవడంతో సంతోషిస్తూ, ఏంటి మీ నాన్నగారు వాళ్ళు కనిపించరు, పరిచయం చేయరా? మీలాంటి వాళ్ళకి అంత తేలిగ్గా పరిచయం చేయగలమా? ఏం? ఆహా, ఏం లేదు. మీరు కొంచెం ముందా విషయం చెప్పుంటే తీసుకుని వచ్చుండేదాన్ని. ఏంటి ఇక్కడ లేరా? ఎక్కడున్నారు? ఎక్కడుంటారు? మా సొంత ఊర్లో బొబ్బిలి దగ్గర. పోనీలే, ఈ విషయం మాట్లాడడానికి వాళ్ళున్నారు వీళ్ళున్నారు అన్న బాధ లేదు. కూర్చోండి, ఈ పుస్తకాలు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి అద్దంలో తన మొహం చూసుకుని, యామిని దెయ్యం గుర్తుకొచ్చుంటుంది, అందుకే అంతసేపు పట్టింది ఈ లోకంలోకి రావడానికి అనుకుని మొహం కడుక్కుని తల పై పైన దూకుని పైట సరిగ్గా లాక్కుని మరీ దెయ్యంలా కనిపించడం లేదు అనుకుని నిర్ణయించుకున్న తర్వాత డ్రాయింగ్ రూంలోకి వచ్చింది. ఏదో పనిలో ఉన్నట్టున్నారు, కానివ్వండి. If any help is needed please don't forget me అని ఏదో ఫార్ములా కోసమని విందో లేదో అనుకుంటూ ఉండగానే ఉల్లిపాయ చాకు తీసుకొచ్చి టేబుల్ మీద పడేసి, ఇంతకీ మీకు ఉల్లిపాయ చెక్కు తరగడం వచ్చా రాదా? ఆ వచ్చు అంటూ చెక్కు తరగడం ప్రారంభించాడు శ్రీనాథ్. నేను గంట ముందు ఎందుకొచ్చానో తెలుసా? మీతో కొంచెం మాట్లాడాలని. ఏంటి, ఇంకేమైనా పెయింటింగ్లో కనిపెట్టారా? అది కాదండి, యామిని నిన్న మళ్ళీ కనిపించింది. యామిని కనిపిస్తుందని నాకు తెలుసు, ఏం చేసుంటుందో కూడా ఊహించగలను. సిగ్గుతో మొహం ఎర్రగా అయిపోయింది శ్రీనాథ్కి. నెమ్మదిగా తల పైకెత్తి ఏం పట్టించుకోకుండా తన మానాన తను బియ్యం ఏరుకుంటున్న ఇందిరని చూసి ధైర్యం తెచ్చుకుని, ఏం చేయలేదండి, అదే ఆశ్చర్యం. ఆ నిజం? నిజం. తను నిన్న చాలా విషయాలు మాట్లాడింది. మొదటిసారి తెలుగులో కూడా మాట్లాడింది. ఇంతకుముందు శ్రీనాథ్ I love you అన్న మాట తప్ప మరేం యామిని దెయ్యానికి తెలీదు అనుకునేవాణ్ణి. ఇంతకీ ఏం చెప్పారు? తనని రక్షించమంది. చాలాసేపు అదే మాట. ఆఖరికి విసిగిపోయి నేనేం చెయ్యాలి అంటే నన్ను తనతో వచ్చేమంది. ఇదేదో సామెత చెప్పినట్లుంది అంటూ సామెత గురించి చెప్పబోయిన ఇందిర శ్రీనాథ్ తన మాటలు వినకుండా ఇంకా యామినితో మాట్లాడేస్తున్నట్లు చెప్తూ ఉంటే ఆగిపోయింది. వింతగా యామిని నిన్న నన్ను బతిమాలింది. ఆఖరికి నిన్నెక్కడ బంధించారు అని అడిగానా అంటే ఏం చెప్పిందో తెలుసా? ఏం చెప్పింది? సైంధవ. ఆ ఏం చెప్పింది? తనని సైంధవలో బంధించారని చెప్పింది. వాట్? మీరు నిజంగా ఇది నమ్మారా? దానికి పాసిబిలిటీ లేదే. నేను అదే ఆశ్చర్యపోతున్నాను. కానీ ఒక విషయం, యామిని బ్రతుకుండగా తనకి సైంధవ గురించి తెలిసే అవకాశం లేదు. నా అనుమానం ప్రకారం ఏదో మాంత్రికుడు ఈ షిప్ని తన బేసుగా చేసుకున్నాడేమోనని. చూడండి, విషయాలు లాజిక్కి అందకపోయినంత మాత్రాన ప్రతిదీ మరీ ఫ్యాంటసీ నవల్లా ఆలోచించకూడదండి. ఈ నౌక సముద్రంలో మూడు వందల ఏళ్ల క్రితం మునిగిపోయింది. అది ఎక్కడుందో ఎవరికీ తెలీదు. అంతగా తెలిసినా అది సగానికి సగం శిథిలమైపోయి ఉంటుంది. ఆలోచించండి, అందులో యామిని గారిని బంధించే అవకాశం లేదు. ఎందుకంటే ఆవిడ చనిపోయి రెండు నెలలు కూడా కాలేదు. నా మాట కూడా వినండి. మీరు చెప్పే వాదమే నిజమైతే యామినిని బంధించే అవకాశమే లేదు. నా చేతులతో నేనే కాల్చేశానండి. అలాంటప్పుడు యామినిని బంధించే పాసిబిలిటీ ఉందా?
నిజమే, ఆత్మలున్నాయని నమ్మక తప్పడం లేదు. ఇప్పుడు ఈ కొత్త సమస్యని ఎలా సాల్వ్ చేయడం? నాకు ఒక ఆలోచన వచ్చిందండి. దానికి కొంత నా భయం అని మీరు అనొచ్చు. కానీ మీకు ఆ ఆలోచన చెప్పకుండా ఉండలేను. నేను రోజూ యామినిని ఎలాగోలా కలుస్తున్నాను. కానీ మొన్న ఆ స్పర్శ, ఆ సన్నివేశంతో ఆ ఆత్మ యామిని కాదని నాకు అనిపించింది. ఎందుకంటే నాకు యామిని స్పర్శ తెలుసు. ఆ స్పర్శని నేను మర్చిపోలేను. ఇది యామిని కాదు. యామిని రూపాన్ని మాత్రం ఎవరో ఉపయోగించుకుంటున్నారు. సైంధవలో బంధించారంటే సైంధవలో బంధించబడిన ఏదో ఆత్మ ఈ రూపాన్ని ఉపయోగించుకుని తిరుగుతోందని నా అనుమానం. సైంధవ గురించి అన్ని రికార్డుల్లోంచి తొలగించేయడం, దానికోసం తయారు చేయబడ్డ పెద్ద పెట్టే ఇది నిజమని తెలియజేస్తోంది అంటూ ఊపిరి తీసుకునేందుకు ఆగాడు శ్రీనాథ్. ఇందిరకు కూడా శ్రీనాథ్ ఇచ్చిన ఆర్గ్యుమెంట్ కొంత సమంజసంగా ఉందనిపించింది. ఏదో చెప్పబోయేసరికి కాలింగ్ బెల్ మోగడంతో, రేపు మీ షాపులో మాట్లాడుకుందాంలేండి, అన్నయ్య వాళ్ళు వచ్చినట్లున్నారు అంటూ తలుపు తీయడానికి వెళ్ళింది. డాక్టర్ శ్రీనాథ్ వచ్చారా అంటూ తలుపు తీయగానే ప్రశ్నించిన జగన్ ఎదురుగుండా కుర్చీలో కనిపించిన శ్రీనాథ్ని చూసి గుడ్ ఈవినింగ్ అంటూ విష్ చేశాడు. Good evening, just a minute, change చేసుకుని వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు జగన్. రావుగారు కనిపించరేం? ఈ పక్కనేలండి, డ్రెస్ మార్చుకుని వస్తారనుకుంటా. ఓహో. ఐదు నిమిషాల్లో తిరిగి డ్రాయింగ్ రూంలో ప్రవేశించి, ఆ ఇప్పుడు చెప్పండి, ఇంతకీ ఆ పెయింటింగ్ తెచ్చారా అన్నాడు జగన్. ఆ ఇదిగో అంటూ ప్యాక్ విప్పి చేతిలో పెట్టాడు. అది అందుకుని కూలంకుషంగా పరిశీలించి, మీ పరిశోధనని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నానండి. ఇది చూడ్డానికి ఏదో మామూలు పడవేమో అనిపించేటట్లుంది. మీకు ఈ నౌక గురించి చూడాలని ఎందుకు అనిపించింది? ఆ పెయింటింగ్ చూస్తే మిగిలిన వాటికన్నా ఈ నౌకను వేయడానికే కష్టపడ్డట్టు కనిపించింది. గుడ్. అంతేకాదండయ్, విశాలాక్షి నగర్ మీద కూడా మాదో చిన్న పెయింటింగ్ ఉంది. ఏంటండి? ప్రస్తుతం మనం అనుకోవడం విశాలాక్షి నగర్ పోలీస్ క్వార్టర్లు సెవెంటీన్లో కట్టారని కదా. కానీ అటు చూడండి, ఆ పెయింటింగ్లో విశాలాక్షి నగర్. ఓ వండర్ఫుల్. ఇది ప్రస్తుతపు విశాలాక్షి నగర్ కాదు అనడానికి ఇందులో బీచ్ రోడ్ లేదు, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి కూడా లేదు. దీన్ని బట్టి ఏదో కారణాల వల్ల ఈ ఊరు లేదా పట్టణం పాడైపోవడమో ఏదో జరుగుంటుంది. ఆ తర్వాత డెబ్బైలలో మనం విశాలాక్షి నగర్ అని పేరు పెట్టి మరో ఊరు కట్టాం. అందువల్లే ఈ పెయింటింగ్లో పోలీస్ క్వార్టర్లు కూడా లేవు. ఓ గుడ్ గాడ్, ఈ పెయింటింగ్ చాలండి ఒక పేపర్ రాసుకునేందుకు, ప్రయత్నించండి. చూడండి, నేను ఆర్కియాలజిస్ట్ని కాను. నాకు ఈ పేపర్ల వలన ఏం ఉపయోగం లేదు. ఓపుకుంటే మీరే రాసుకోండి. నా ఏకైక లక్ష్యం నా షాపును అభివృద్ధిలోకి తీసుకురావడం. దాంతోపాటు నాకు కూడా కొంత తెలుసు, నేను టిఫూల్ని కాను అని. నా ఈగోని సంతృప్తి పరుచుకోవడానికి ఏదో చేస్తున్నాను అనుకోగల పనులు చేయడం అంతేనండి. ఇంతట్లో గుడ్ ఈవినింగ్ అంటూ రావు ప్రవేశించాడు. దాంతో జగన్ సిద్ధమైపోయాడు. చూడండి, ఇప్పుడు మనం కలిసి ఏ విధంగా ఆ నౌకని బయటకు తీసుకురావాలి అన్నది చర్చించుకుందాం అన్నాడు జగన్.
అన్నయ్య, గాలిలో మేడలు కట్టడం అంటే నాకు అసహ్యం. ముందు ఆ సైంధవ ఎక్కడుంది అన్నది తెలియకుండా ఎలా తీయాలి, ఏం చేయాలి అని మాట్లాడితే నాకు ఒళ్ళు మండుతుంది. నిజమే, ప్రస్తుతం అది ఎక్కడుందో మనకు తెలీదు. మనం రీసెర్చి ఆపేసి జపం చేస్తూ కూర్చోం కదా. ఎక్కడో ఒక చోట మరి కొంచెం ఆధారం దొరుకుతుంది. అంతగా దొరకపోయినా విశాఖ పరిసరాల్లోనే ఉందని నా నమ్మకం. ఎందుకంటే రెండు మూడు రోజుల కన్నా ప్రయాణం చేయలేదా పడవ. రెండు మూడు రోజులంటే తక్కువ కాదు కదా. ఒకటి రెండు కిలోమీటర్ల లోపున ఉండేటట్లయితే మనం ప్రయత్నించగలం. కానీ ఇంకా లోపల ఉన్నట్లయితే దానికోసం ఇన్స్ట్రుమెంట్స్ ఒకటేమిటి, టైం కూడా ఎంతో పడుతుంది. అవును నిజమే, మనం ఒకసారి మొదలు పెడితే అన్ని కష్టాలు ఉంటాయనుకుని మొదలు పెట్టాలి. అంతగా సుఖంగా ఒడ్డున ఉందనుకోండి అదృష్టం. అంటే అయినా తుఫానుల్లో ప్రయాణాలు ముందుకి వెనక్కి ఉంటాయిలేండి, తిన్నగా సముద్రంలోకి వెళ్ళలేరు. ఓకే, మనం ఒకసారి ప్రారంభించిన తర్వాత అంతు చూస్తాం అని ఒప్పుకున్నాం. తర్వాత విషయం చెప్పు అన్నాడు రావు. ఈ మొత్తం మనం ఐదు భాగాలుగా విభజించొచ్చు. ఒకటి, దీనికి సంబంధించిన వివరాలు లైబ్రరీలో సంపాదించడం అంటే ఇంకా ఏమైనా పొరపాటున ఉండిపోయిన రెఫరెన్సులు ఉంటే దానిని బట్టి సైంధవ పాసిబుల్ లొకేషన్ సంపాదించడం. రెండు, దీని తర్వాత ఆ ప్రాంతంలో అల్ట్రాసోనిక్ సౌండింగ్ చేసి మౌండ్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి అన్నది కనుక్కోవాలి. మూడు, దీని తర్వాత ఆ ప్రాంతంలో డైవింగ్ చేసి పాసిబుల్ లొకాలిటీని డీమార్కెట్ చేయడం. నాలుగు, దీనికి సంబంధించిన రైట్స్ అంటే ఆ పడవని న్యాయసమ్మతంగా పైకి తీసుకురావడానికి లైసెన్స్ తెచ్చుకోవడం. ఐదు, ఆ పడవని తీసుకురావడం. ఆ పడవ ఒకసారి పైకొచ్చిందంటే ఇంకా మిగిలిన పనులు పెద్ద ఇబ్బంది లేకుండానే అయిపోతాయి. కానీ మనం పిన్ పాయింట్ చేసిన తర్వాత ఫైనాన్స్ మన ఎక్స్పెక్టెడ్ కన్నా రెట్టింపు సంపాదించాలి. పిన్ పాయింట్ చేసిన వెంటనే మనం ఆ నౌకని పైకి తీసుకురావడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది డీటెయిల్డ్గా క్యాల్కులేట్ చేయాలి. ఓకే, ప్రస్తుతం మనం చేయాల్సింది ఇంకా విపులంగా లైబ్రరీలన్నీ వెతికి సైంధవ ఉనికి అంటే ఎక్కడుంది, ఎలా ఉంది మొదలైన వివరాలు ఏమైనా దొరుకుతాయా అన్నది చూడాలి. ఇంకొంచెం వివరాలు దొరికిన తర్వాత మనం సౌండింగ్, డైవింగ్ వగేరా ప్రారంభించవచ్చు. సౌండింగ్, డైవింగ్ అనేసరికి ఖర్చుతో కూడిన పని కదా అన్నాడు శ్రీనాథ్. సౌండింగ్ కొంచెం ఖర్చుతో కూడిన పనే, డైవింగ్కి పెద్ద ఖర్చు కాదు. ఎందుకంటే విశాఖ డైవర్స్ అసోసియేషన్లో అవన్నీ రెంట్కు దొరుకుతాయి. ముందు మనం దాని లొకేషన్ ఇంకొంచెం డీటెయిల్డ్గా సంపాదించాలి. దానికోసం మనం జయద్రథుణ్ణి కలవడం అవసరమేమో అన్నాడు శ్రీనాథ్. ఆయనెవరు? ఆ పెయింటింగ్ ఆక్షన్కి పెట్టినతను. అతను అలాంటి పెయింటింగ్లు రెండు మూడు అమ్మాడు. దీన్ని బట్టి ఆలోచిస్తే అతనికి ఖచ్చితంగా సైంధవ గురించి తెలుసుననిపిస్తోంది. దీనిని గురించి అతనికేం తెలుసు, ఎలా తెలుసు అన్నది మనం సేకరించగలిగితే మన ప్రాజెక్టులో మొదటి అంశం పూర్తయినట్లే అని నా నమ్మకం అన్నాడు శ్రీనాథ్. ఇంతకీ అతన్ని ఎలా కలవడం?
అతడుండేది ఈ ఊర్లోనే. ఇక్కడే తాటి చెట్ల పాలెంలో పాత బంగ్లాలో ఉంటాడని తెలిసింది. కానీ అతను ఎవరితోనూ మాట్లాడ్డట. మనం అతడిని ఎలా మాట్లాడించాలో ఆలోచించాలి. ఊర్లో అతనికి మంచి పేరు కూడా లేదు. అతడిని మాంత్రికుడు అంటారని విన్నాను. ఎందుకంటే అతడేదో ప్రయోగాలు చేస్తాడని అందరి నమ్మకం. అతడింతకీ చెప్తాడంటారా అంది ఇందిర. అతగాడి చేత ఎలా చెప్పించేయాలి అన్నది మనం చూడాలి. మామూలుగా చెప్పకపోవచ్చు. మాట్లాడను అనుకుని కూర్చున్న వాళ్ళ చేత ఎలా మాట్లాడిస్తాం? ఇది ఒట్టిదే అన్నాడు రావు నిరాశగా. అతడు మిగిలిన విషయాలు చెప్పకపోవచ్చు, కానీ ఈ విషయం చెప్తాడని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఆ పెయింటింగులు అమ్మడంలోనే ఆ విషయం తెలుస్తోంది. ఏంటి? ఆ పెయింటింగులు అమ్మడం వల్ల అతనికేం లాభం లేదు. నేను దీనిని ఐదు వందల రూపాయలు కొన్నాను. ఆక్షన్ చేసిన వాళ్ళ కమిషన్ పోను అతనికి నాలుగు వందల రూపాయలు కూడా వచ్చి ఉండదు. తాటిచెట్లపాలెంలో పాత బంగ్లాలో ఉన్నాడు అంటే అతనంత పేదవాడు కాదనిపిస్తోంది. ఆ పెయింటింగ్ డబ్బుల కోసం అమ్మడు. డబ్బు కోసం కాకపోతే మరి దేనికోసం అమ్మినట్లు అన్నాడు రావు. డబ్బు కాకుండా అందులో ఉన్నది ఒక నిజం. అది సైంధవ్ గురించి. దాని ద్వారా సైంధవ్ గురించి ప్రపంచానికి తెలియజేయడం కావచ్చు. అలా అనుకునేందుకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే దాని ద్వారా అది సైంధవ అని మాత్రమే తెలుస్తోంది. కానీ దాని గురించి వివరాలేం తెలియవే అంది ఇందిర. అందుకే నా అనుమానం ప్రకారం అతడికి సైంధవ్ గురించి తెలుసు అని చెప్పుకునేందుకే ఈ చిత్రం అమ్మాడేమో. అలా చెప్పుకోవడం వల్ల ఉపయోగం అన్నాడు జగన్. అదే అర్థం కావడం లేదు. ఒకటి మాత్రం నిజం, ఆ పడవను పైకి తీయించడానికి మాత్రమే అతను ఆ చిత్రాలు అమ్ముతున్నాడు. నిజంగా అతనికే కాని అన్ని వివరాలు తెలుసుంటే అతనే ఎందుకీ పడవను తీయడానికి ప్రయత్నించాడు? అది మనం చెప్పలేం. ఏదో కారణం వల్ల ఆ పని అతడొకడే చేయలేనని నిర్ణయించుకుని ఈ పెయింటింగ్లు అమ్ముతున్నాడని నా నమ్మకం. డబ్బంత లేకపోవచ్చు, అంతకు మించి కారణం ఏంటుంటుంది అన్నాడు రావు. అంటే మనం జయద్రథుణ్ణి కలిస్తే ప్రాబ్లం లేకుండానే మనకు సైంధవ్కు సంబంధించిన వివరాలు చెప్తాడంటారు. ఆహా, తప్పకుండా. అంతేకాకుండా మనం కూడా అతడి పర్సనల్ విషయాలు పట్టించుకోం. అతడు మాంత్రికుడైతేనేంటి, మరింకోటైతేనేంటి? కరెక్ట్. దీంతో మనకి సైంధవ్ గురించి మరికొన్ని వివరాలు దొరుకుతాయి. ఏంటండోయ్ ఇంకొన్ని అని తేలిగ్గా మాట్లాడుతున్నారు? నా అనుమానం ప్రకారం జయద్రథుణ్ణి కలిస్తే పాసిబుల్ లొకేషన్ దొరికిపోతుంది. ఓకే ఓకే, ఎప్పుడు వెళ్ళడం అడిగింది ఇందిర. ఎల్లుండి ఆదివారం పది గంటలకు నేను మీ ఇంటికొస్తాను. తాటి చెట్ల పాలెం అంటే ఇక్కడికి దగ్గరే కదా అన్నాడు శ్రీనాథ్. ఓకే ఓకే, పదండి భోజనాలు చేసేద్దాం అంటూ భోజనానికి లేచాడు జగన్.